కామాక్షి తన రూమ్లో ఉండడం చూస్తుంది. గుండమ్మ పల్లవి వెళ్తూ ఉంటారు. అత్తయ్య అని చెప్పి గుండమ్మ పిలవగానే ఏంటమ్మా అని చెప్పి కామాక్షి అడుగుతుంది. అంటే మీరు ఎప్పుడు పల్లవిని తిట్టలేదు, కానీ ఇందాక ఆ మాట అనేసరికి పల్లవి చాలా బాధపడుతుంది అత్తయ్య అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉంటుంది. బాధపడితే నువ్వు చూడలేకపోతున్నావా, అదే నీ కూతురా ఏంటి అని చెప్పి కామాక్షి చాలా కోపం అంటుంది. కనకూతురు కాకపోవచ్చు, నేను అలాగనుకుంటున్నాను అత్తయ్య అని చెప్పి గుండమ్మ కానీ నేను అలాగనుకున్నానే, ఎవరో పిల్లోని ఇంటి తేవడం ఏంటి, పిలిపించింది, అది చూసి గీత పిలిపించింది సరిపోదా అని చెప్పి ఇంకా అరుస్తుంటుంది. ఈడుచిన పిల్ల అబ్బాయి సాహసం చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పు, ఇంటికి పిలువుడు ఎంతవరకు కరెక్ట్, అతను వచ్చినప్పుడు అది ఎంత చనువుగా ఉందో నేను చూడాలనుకుంటున్నాను, కరెక్ట్ అంటావా చెప్పు అని చెప్పి కామాక్షి అరుస్తూ ఉంటుంది. మన గీత గురించి మనకు తెలీదా ఏంటి అత్తయ్య అని గుండం అనగానే వచ్చిన ఎలాంటి తెలియదు కదా, వాడు నువ్వు అన్నట్టు కుర్రోడు నమ్మచ్చు కానీ వయసును నమ్మలేం కదా అని కామాక్షి నచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. గుండం పల్లవి సైకిల్ చేస్తూ ఉంటుంది. పల్లవి లోపలికి వస్తుంది. అయ్యో కామాక్షమ్మ గారు, రాము చాలా చిన్నప్పుడు నాకు తెలుసు, చాలా మంచివాడు అని చెప్పి పల్లవి కానీ ఆ మంచివాడే మగాడు, మీరు ఆడపిల్ల అది గుర్తుంచుకోవాలి కదా అని చెప్పి కామాక్షి అరుస్తుంది. అవును పల్లవి, కామాక్షి అంటే తప్పేం కాదు కదా అని చెప్పి శ్రీనివాసన మాటలకి మేము తప్పేం ఎందుకంటాము, మీరు చెప్పేది వీళ్ళ మంచి కోసమే కదా మీరు చెప్పేది అని చెప్పి సరే మీకు నచ్చింది వాళ్ళు ఏం చేయరు అని చెప్పి గుండం అనగానే మీరు చెప్పినట్టే వింటాము, ఇంకెప్పుడు రాముని ఇంటికి పిలిపించామని చెప్పి పల్లవి అనగానే కాలేజీలో కూడా గీత నువ్వు వాడుతూ ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి, అలా కాకుండా వర్ధమ చనువని పెరిగిందని తెలిసిందనుకో దాన్ని నువ్వే సమాధానం చెప్పాలి, అర్థమవుతుందా అని చెప్పి కామాక్షి వార్నింగ్ ఇస్తుంది. నీ మీద నాకేమీ కోపం లేదే, ఇందాకేదో కోపం వచ్చి అదేదో వాగేశాను లేవే, అదే మనసులో పెట్టుకోకు అని చెప్పి ఏంటి అని చెప్పి కామాక్షి నవ్వుగానే సరే అమ్మగారు అని చెప్పి ఇంకా పల్లవి నవ్వుకుంటూ బయటకు వెళ్ళిపోతుంది. ఇంకా వైష్ణవ్ రూమ్లో బుక్ చదువుతూ ఉంటుంది. అప్పుడే చరణ్ ఇంకా అక్షిత కాల్ చేస్తుంటాడు. ఎవరు అని చెప్పేసి ఇంకా వైష్ణవ్ చూస్తుంటుంది. ఇంకా చరణ్ ఇంకా ఫోన్ చేస్తూ ఉంటాడు. బేబీ ఫోన్ వస్తుంది అని చెప్పి వైష్ణవ్ అంటుంది. ఆ మమ్మీ అని చెప్పి అక్షితంగా ఫోన్ వచ్చింది అని చెప్పి వైష్ణవ్ చెప్తుంది. చరణ్ అని చెప్పేసి ఇంకా చాలా సంతోషంగా చూసి ఇంకా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. వైష్ణవ్ అంతా గమనిస్తూ ఉంటుంది. మళ్ళీ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఒకసారి ఇంకా చూస్తూ ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయదు. చరణ్ ఏమో ఇంకా మళ్ళీ కాల్ చేస్తుంటాడు. ఇంకా అక్షిత చాలా సంతోషంగా ఇంక ఫోన్ చూస్తూ ఉంటుంది. అదంతా వైష్ణవ్ గమనిస్తున్నాడు. కానీ చరణ్ ఫోన్ మాత్రం అక్షిత లిఫ్ట్ చేయకుండా అదే పని చూసుకొని నవ్వుకోవడం గమనిస్తూ ఉంటుంది. ఇంకా చరణ్ ఇదేంటి ఫోన్ చేసిన రెస్పాన్స్ అవ్వట్లేదు అని చెప్పి అనుకుంటూ చూస్తూ ఉంటాడు. మళ్ళీ కాల్ చేయడం సిద్ధమవుతూ ఉంటాడు. ఇదేంటి ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు ఏంటి అని చెప్పి చరణ్ అనుకుంటూ మళ్ళీ కాల్ చేస్తూ ఉంటాడు. అది చూసి అక్షిత అదే పనిగా నవ్వుకుంటుంది. కానీ వైష్ణవి అర్థం కాదు, పదే పదే చూస్తూ ఉంటుంది. చరణ్ ఇంకా డిసప్పాయింట్ అవుతుంటాడు. ఏంటి ఇన్నిసార్లు ఫోన్ చేసినా రెస్పాన్స్ అవ్వట్లేదు అని చెప్పి చరణ్ అనుకుంటూ పదే పదే ఇంకా కాల్ చేస్తూ ఉంటాడు. అక్షిత నవ్వుకుంటూ ఉంటుంది. చెయ్యి చెయ్యి ఎన్నిసార్లు కాల్ చేసిన లిఫ్ట్ చేయనుగా అని చెప్పి అక్షిత నవ్వకూడదు. అదేంటి ఫోన్ లిఫ్ట్ చేయవేంటి అని వైష్ణవ్ కానీ చరణ్ కాల్ చేసాను అని చెప్పి అక్షిత అడుగుతుంది. అదేంటి తను లిఫ్ట్ చేయట్లేదేంటి నువ్వు చేస్తుంటే అని చెప్పి వైష్ణవి అనగానే కావాలని చెప్పి అక్షిత అడుగుతుంది. అదేంటి ఏ మిద్రైనా గొడవ పడ్డారని చెప్పి వైష్ణవి కానీ లేదు, మా మధ్య బాండింగ్ స్ట్రాంగ్ అవడానికి ఇది ఒక స్ట్రాటజీ అని చెప్పి ఫోన్ చేసి లిఫ్ట్ చేశాను అనుకో తనకు అలవాటు అయిపోతుంది. ఇప్పుడు ఫోన్ చేసి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసిందని చెప్పి తన దృష్టిలో లోకు అయిపోతాగా అని చెప్పి అక్షిత నవ్వు చెప్తుంది. ఓహో అని చెప్పి ఇంక వైష్ణవి అడుగుతుంది.
అసలు నేను ఫోన్ లిఫ్ట్ చేయట్లేగా తను ఏమనుకుంటో తెలుసా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది, చెప్పబోతూ ఉంటుంది. అదేంటి నేను ఫోన్ చేయని లిఫ్ట్ చేసి కదా, అదేంటి ఇప్పుడు లిఫ్ట్ చేయట్లా, కొంత ఒంట్లో బాగాలేదా ఏంటి అని చెప్పి చరణ్ అనుకుంటూ ఉంటాడు. అయినా రేపు కాలేజ్కి వెళ్ళగానే అదేంటి నేను ఫోన్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేయలేదు, ఏమైంది అని చెప్పి అప్పుడు అని చెప్పి అక్షిత అనగానే ఏముంది రాత్రి తలనొప్పి ఉంది అందుకే తొందరగా నిద్రపోయని చెప్పేసి చెప్తావు అంతేగా అని చెప్పి వైష్ణవి అనగానే దాంతో అక్షిత అవుతుంది. ఏముంది మెడిసిన్ ఏమైనా కావాలా, ఎలాగుంది, అంతే హాస్పిటల్ తీసుకెళ్ళమంటావా, అయినా తలనొప్పి ఉన్నప్పుడు కాలేజ్కి ఎందుకు వచ్చావు బేబీ అని చెప్పి చరణ్ అలా అంటాడు అని చెప్పి వైష్ణవి చెప్తాడు. ఇంకా అక్షిత నవ్వుతూ అవును నా మీద చాలా కేరింగ్గా మాట్లాడుతుంటుంటే తెలియని ఆనందం ఉంటుంది అని చెప్పి అక్షిత నవ్వుకుంటూ చెప్తుంది. తను నావాడు మమ్మీ, తను నాకోసం ఉన్నాను ఫీలింగ్ కలుగుతుంది, ఆ ఫీల్ నాకు కావాలి, ఆనందం నాకు కావాలి, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయట్లా అని చెప్పి ఇంకా అక్షిత అనుకుంటుంది. సరే తెల్లవారులు ఏంటి నిన్ను కాలేజ్ కలిసేదాకా చరణ్ నిద్ర ఉండదేమో అని చెప్పి వైష్ణవి అవుతుంది. అక్షిత కూడా ఇంకా నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా చరణ్ చాలా అప్సెట్ అవుతూ ఉంటాడు. ఇదేంటి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదని చెప్పి అనుకుంటూ తన ఫోన్ గురించి టెన్షన్ పడుతూ ఉంటాడు. తనకి ఏమైనా అయించి భయపడుతుంటాడు. ఇంకా రాత్రంతా అక్షిత గురించి చరణ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా చరణ్ తన వల్ల కాలేకపోతుంటాడు. అక్షితకి ఏమని చెప్పి టెన్షన్ పడుతూ ఇంకా ముసుగేసుకొని ఇంకా ఎవరు తెలియకుండా అక్షిత ఇంట్లోకి రావడం సిద్ధమవుతూ ఉంటాడు. అక్షిత వైష్ణవ్ ఒక రూమ్ నిద్రపోతూ ఉంటారు. ఇంకా చరణ్ మెల్లిగా కామాక్షి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇంకా ఎవరు లేరని చెప్పి అనుకుంటూ అక్షిత ఎలాగుందో ఏంటో తెలిసిన ప్రయత్నం చేస్తాకి తన రూమ్లో కూడా సిద్ధమవుతూ ఉంటాడు. చరణ్ మళ్ళీ అక్షిత కాల్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అంటే తను నేను కాల్ చేసిన లిఫ్ట్ చేయట్లేదు అంటే తన హెల్త్ బాగాలేదనుకుంటా అని చెప్పేసి ఇంకా చరణ్ అనుకుంటూ ఇంతకీ తను ఎక్కడుంది అని చెప్పి అనుకుంటూ చరణ్ ఇంక మళ్ళీ ముసుగేసుకొని అక్షిత గురించి అదే పని వెతుకుతూ ఉంటాడు. అప్పుడే పల్లవి డౌట్ వస్తుంది, ఏంటి ఎవరో మా ఇంటికి తిరుగుతున్నారు, చెప్తా నాగరా మా ఇంటికి దొంగతనం వస్తావు నీ పని చెప్తా అని చెప్పి పల్లవి అనుకుంటూ అప్పుడే చూస్తూ ఉంటుంది. ఒక రూమ్ తర్వాత ఒక రూమ్ అన్ని చరణ్ చెక్ చేస్తూ ఉంటాడు. కానీ అక్షిత ఎక్కడుందో అర్థంగా చాలా టెన్షన్ పడిపోతుంటాడు. ఆగు నీ పని చెప్తా అని చెప్పేసి పల్లవి అనుకుంటూ తన దగ్గర ఉన్న పిల్లోని తీసుకొని ఇంకా తను నిద్రపోతుంటే యాక్ట్ చేస్తూ అదే పని దుప్పటి కప్పి ఉంటుంది. సరే ఎవరున్నారో చూద్దాం చెప్పి అనుకుంటూ పక్క దాక్కుంటుంది. అప్పుడే ఇంకా చరణ్ ఇంకా అక్షిత ఈ రూమ్లో ఉందని చెప్పి లోపల రాబోతూ ఉంటాడు. పల్లవి కరెక్ట్గా ఫ్లవర్ వాజ్ తీసుకొని ఇంకా కొట్టబోతాకు సిద్ధమవుతూ ఉంటుంది. అక్షి అక్షి అని చెప్పి పిలవడం వినపడుతుంటుంది. ఇదేంటి అక్షి ఏంట్రా పక్షి అని చెప్పి పల్లవి అనుకుంటుంది. చరణ్ మెల్లింగా దొంగల లోపల రావడం గమనిస్తూ ఉంటుంది. అక్షి అక్షి అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. పల్లవి అదే మనం చూస్తూ ఉంటుంది. ఇదేంటి అని చెప్పి ఏంట్రా ఆ క్యాట్ వాక్ ఏంట్రా చెప్తాను ఈ పని అని చెప్పేసి ఇంకా పల్లవి ఇంకా చరణ్ కొట్టబోతూ ఉంటుంది. అక్షి అక్షి అని చెప్పి ఇంకా చరణ్ వెళ్ళి లేకపోతూ ఉంటాడు. అక్షి ఏంట్రా పక్షి అని చెప్పి ఫ్లవర్తో ఒక్కసారిగా గట్టిగా చరణ్ తల మీద కొట్టగానే చరణ్ అబ్బా అని చెప్పి గట్టిగా అరిచి కింద పడిపోతూ ఉంటాడు. ఏంట్రా మా ఇంటికి దొంగతనానికి వస్తావు నీ పని చెప్తాను ఆగని చెప్పి చేతులు గట్టిగా వెనక్కి నొక్కేసి ఇంకా దొంగ దొంగ అని చెప్పి పలవరుస్తుంది. ఏ అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. కానీ పల్లవి అదే గట్టిగా అరవడం వల్ల కామాక్షి శ్రీనివాస్ అలాగే లెగుస్తూ ఉంటారు. అదేంటి దొంగ అనుకుంటే ఎవరో వచ్చారని అనుకుంటూ ఉంటుంది. అక్షిత అలాగే వైష్ణవుడు కంగారు కంగారు లేచి కింద రాబోతూ ఉంటారు. ఏ బండదాన నేను చరణ్ అని చెప్పేసి చరణ్ అని ముసుగు తీస్తూ ఉంటాడు. ఏంటి నువ్వా చరణ్ అని చెప్పేసి నన్ను బండదాని అంటావా అని చెప్పి పల్లవి ఒకసారి చేయి మెలివేసింది. ఏ ఇప్పుడు ఇది అవసరమా అని చెప్పి చరణ్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏ పల్లవి అని చెప్పి గుండమ్మ పిలుస్తూ ఇంకొస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇంకా అందరూ రావడం గమనిస్తుంటారు. ఇదిగో అందరూ వచ్చేస్తున్నారు, నన్ను చూస్తే చండాలంగా ఉంటుంది, నన్ను కాపాడు ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. సరే సరే ఉండు ఉండు అక్కడికి వెళ్ళి దాక్కో అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. చరణ్ వెళ్ళి దాక్కుంటూ ఉంటాడు. ఇంకా ఒకసారిగా పల్లవి ఏమైంది అని చెప్పి ఇంట్లో అందరూ వస్తూ ఉంటారు. పల్లవి పల్లవి ఏమైంది, దొంగ దొంగ అరిచావేంటి అని చెప్పి ఇంకా గుండం అంటూ ఉంటుంది. కానీ పల్లవి తడబడుతూ ఉంటుంది. ఎవరు దొంగ వచ్చాడు అవునా అని చెప్పి ఆయుష్ అనగానే అవునని చెప్పి ఇంకా పల్లవి తలూపుతూ ఉంటుంది. కామాక్షి శ్రీనివాస్ అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఎక్కడ దొంగ అని చెప్పి అడుగుతుంటారు. కానీ పల్లవి ఏం మాట్లాడదు, తడబడుతూ ఉంటుంది. ఏంటి దొంగ వచ్చాడా ఏంటి చెప్పు అని చెప్పి వైశంగానే ఆ దొంగ వచ్చాడు అని చెప్పేసి పలంగానే చరణ్ షాక్ అవుతుంటాడు, భయపడుతూ ఉంటాడు. ఏంటి దొంగ వచ్చాడా అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటారు. బండదాన్ని రిక్వెస్ట్ చేస్తే నన్ను బుక్ చేసింది అని చెప్పి చరణ్ టెన్షన్ పడుతుంటాడు. ఏ ఎక్కడ దొంగ చెప్పు అని చెప్పి కామాక్షి అంటుంటది. కానీ పల్లవి ఇంకా అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇంకా అందరూ అదే పని చూస్తూ ఉంటారు. కానీ పల్లవి తడబడుతూ ఉంటుంది. ఇంకా చరణ్ ఇంకా భయపడుతూ ఇంకా సైకిల్ చేస్తుంటాడు. ఎక్కడ ఎక్కడ లోపల అని చెప్పి శివ వెళ్ళిపోతూ ఉంటాడు. లేదు లేదు ఈ దొంగ గదిలోకి రాలేదు అని చెప్పి పల్లవి అనిపోతుంది. మరి అని చెప్పి అక్షతంగానే అంటే కల్లో అని చెప్పి పల్లవి అనగానే ఇంకా చరణ్ షాక్ అవుతుంటాడు. ఏంటి కల్లోనా అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటాడు. కల్లోనని చెప్పి గుండం అందరూ అడుగుతూ ఉంటారు. దొంగ ఏంటి కల్లో వస్తే ఏంటి లైవ్లో నువ్వు ఫ్లవర్ వాజ్ పట్టుకొని మరి ఉన్నావు అని చెప్పి గీత డౌట్ కడుతుంది. ఇంకా పల్లవి షాక్ అవుతుంటుంది. అంటే కళ అనుకో నిజం అనుకున్నా అని చెప్పి ఇంకా పల్లవి కవర్ అయిపోతుంది. పిచ్చి పిచ్చి కళ కానీ అది నిజం భ్రమ అనుకొని ఏంటి మా నిజం డిస్టర్బ్ చేస్తా బుద్ధి లేదా అని చెప్పి అక్షత అరుస్తూ ఉంటుంది. కళ అని చెప్పిందిగా ఎందుకు తిడతావు వదిలే అని చెప్పి గీత అంటూ ఉంటుంది. గీత తను భయపడినట్టుంది, తనతో పాటు నువ్వు ఇక్కడే పడుకో అని చెప్పి గుండం మంగానే ఏం అక్కర్లేదులే నేను ఒకదాన్నే పడుకుంటా అని చెప్పి పళ్ళంగానే అవసరం లేదా అదేంటి అని చెప్పి గుండం పడిపోతుంది. వద్దు వద్దు అని చెప్పేసి పళ్ళు కవర్ చేయబోతూ ఉంటుంది. కానీ అందరు కంగారుగా చూస్తుంటారు. పో నేను ఉండనని చెప్పి గుండం అంటుంటది. వద్దండంగా పర్లేదు నేను పడుకుంటా అని చెప్పేసి పల్లవి అంటుంటది. పర్లేదు అని చెప్పి గుండం పడుతుంది. అయినా దొంగలు అదేంటి కల్లోకి వస్తే భయపడుతుంది ఎదురు కొడతావుగా అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. అంటే అది కల కదా అందుకే భయం వేసింది అని చెప్పి పల్లవి కవర్ చేస్తుంటుంది. కానీ గుండంకి ఏదో డౌట్ వస్తుంది. సరే మంచిది పడుకో పద పదం వెళ్ళిపోదాం అని చెప్పి కామాక్షి అంటది. ఇంకా ఒకరి తర్వాత ఒకరు అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. చరణ్ అమ్మయ్య అని చెప్పి అనుకుంటారు. కానీ అక్షతకి ఏదో డౌట్ వచ్చి పల్లవిని వెనకాల చూస్తూ ఉంటుంది. ఇంకా అందరూ వెళ్ళిపోతుంటారు. అమ్మయ్య అని చెప్పి పల్లవి అనుకుంటుంది. ఇంకా మెల్లింగా వెళ్ళి ఇంకా డోర్ వేసేస్తుంది. ఇంకా చరణ్ వచ్చి ఏ అందరూ వెళ్ళిపోయారని చెప్పి చరణ్ అనగానే ఏంటి మళ్ళీ పిలవమంటావు అని చెప్పి పలంగానే ఆయన ఏంటి నువ్వు ఇలా కొడతావా అని చెప్పి చరణ్ అనగానే దొంగను కొట్టా అని చెప్పి పలంగానే ఏ దొంగతో మనిషి కాదా ఏంటి ఇలా కొడతారా అని చెప్పి పలంగానే దొంగ రండి కాసేపు కూర్చోపెట్టి కాఫీ టిఫిన్లు ఇస్తారా ఏంటి అని ఆయన బుద్ధి లేదు నీకు అని చెప్పి ఇంత రాత్రి పూట నా కోసం ఈ గదిలోకి ఎందుకు వచ్చావు అని పలంగానే ఇదిగో ఇదిగో హలో హలో నీకోసం నువ్వేదో ఊహించుకోబాకు నేను నీకోసం అక్షత కోసం వచ్చా అని చెప్పి చరణ్ సిగ్గుపడుతూ అంటూ అక్షత రూమ్ అని చెప్పి నీకు దొరికిపోయా అని చెప్పి చరణ్ అక్షత కోసం ఆయన ఇప్పుడు రావడం ఏంటి అని పల్లవి అనగానే అంటే తనతో మాట్లాడిపించింది అని చరణ్ అనగానే మాట్లాడుతుంటే ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చుగా, ఏ నీ దాంట్లో బ్యాలెన్స్ లేదా రీఛార్జ్ చేయించుకోవచ్చుగా అని పల్లవి అనగానే ఓయ్ నాది పోస్ట్ పెయిడ్ ఇలా మంత్లీ బ్యాలెన్స్ కాదు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా తను ఫోన్ లిఫ్ట్ చేయాలా తనకి ఏమైందో అని చెప్పి చరణ్ కానీ ఓహో ప్రేమ కదా అని చెప్పి పల్లవి అనగానే తెలుసుగా అని చెప్పి చరణ్ అనగానే ఇదిగో ఇలాగా అర్ధరాత్రి ఇళ్ళలో దూరానికి ఏమవుతుందో తెలుసుకో ముందు అని చెప్పి, సరే ఏది తెలివైందని కాబట్టి గో సరే మాస్ తీయగానే నువ్వని చెప్పి నాకు అర్థమైంది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇదిగో నీ దొంగ అరగానే అందరూ వచ్చేసి గ్యాప్ లేకుండా అందరు కొట్టారనుకో ఒకసారి ఊహించుకొని పల్లవి కానీ చరణ్ పైకి చూస్తూ ఉంటాడు. ఇంకా ఊహించుకుంటూ ఉంటాడు దొంగ దొంగ అని చెప్పి ఇంకా పల్లవి అరవగానే అందరూ వచ్చేసి ఇంకా చరణ్ ఇంకా అదే పనిగా బాధ చేయడం చరణ్ ఇంకా గుర్తెచ్చుకుంటూ ఉంటాడు. ఇంకా భయపడుతూ ఉంటాడు, అమ్మో అని చెప్పి భయపడుతూ ఇంకా చూస్తూ ఉంటాడు. అమ్మో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. సోన్ పాపడు తెలుసు కదా, అందరు కొడితే చరణ్ పాపడు అయ్యేవాడివి అని చెప్పి పల్లవి మాటలు చరణ్ భయపడుతూ ఉంటాడు. సరే సరే నేను వెళ్ళనా అని చెప్పి చరణ్ అనగానే ఎందుకు ఉదయం దాకా ఉండు, కాఫీ తాగి టిఫిన్ తిని అప్పుడు వెళ్దు కానీ నీ ఏ ఎవరు కనపడకుండా చెక్కిసాయి అని చెప్పి పల్లవి అనగానే సరే సరే అని చెప్పి చరణ్ ఇంకా అదే పని మళ్ళీ ఇబ్బంది పడుతూ కొంచెం ఆగుతూ ఉంటాడు. అవును వెళ్తా కానీ ఒక చిన్న రిక్వెస్ట్ అని చరణ్ కానీ ఏంటని పల్లవి అడుగుతుంది. అంటే వచ్చేటప్పుడు రెండు చేతులతో వచ్చా ఇంకో చెయ్యేది అని చరణ్ మాటలకి ఓహో బ్యాలెన్స్ హ్యాండ్ అని చెప్పి ఒకసారిగా చరణ్ మెలిపెట్టిన చెయ్యిని ఒకసారిగా వెనక నుండి మళ్ళీ ముందుకు లాగుతూ ఉంటుంది. అబ్బా అని చెప్పి చరణ్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇప్పుడు ఎలాగుందని పల్లవంగానే పర్లేదే నీ చేపడితే ఒక హ్యాండే మిగులుద్ది అనుకున్నా, పర్లేదులే నా చేయి పనిచేస్తుందిలే అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. సరే బయలుదేరు, ఇదిగో ఎప్పుడు రిస్క్ షాట్లు చేయపాకు, డిస్కో షాట్ అయిపోతావు అని చెప్పేసి పల్లవి మాటలు చరణ్ భయపడుతూ ఉంటాడు. బయట ఉన్నారు లేదో చూసొస్తాను ఆగు అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. ఇంకా చరణ్ అలా చూస్తూ ఉంటాడు. ఇంకా బయట పల్లవి తొంగి చూస్తుంది, ఎవరు లేరు రా రా అని చెప్పేసి పల్లంగానే చరణ్ ఇంకా మెల్లింగా బయటకు వస్తూ ఉంటాడు. ఇంకా వెనకాల పల్లవి కూడా వస్తూ ఉంటుంది. ఇంకా చరణ్ మెల్లింగ్ వెళ్ళిపోవడం అదంతా అక్ష చూస్తుంది. చరణ్ ఎవరు లేరు వెళ్ళిపో అని చెప్పి పల్లవంగానే సరే అని చెప్పి చరణ్ వెళ్ళిపోతుంటాడు. అదంతా చూసి అక్ష తప్పుగా భావిస్తూ ఉంటుంది. ఇంకా షాక్ అయి చూస్తూ ఉంటుంది. చరణ్ ఇటని దీని దగ్గరికి అని చెప్పి ఇంకా అక్షత అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. కిందకి రాబోతూ ఉంటుంది. ఇంకా పల్లవి ఒకసారి చూసి షాక్ అయిపోతుంది. ఇంకా అక్షతకు చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా అలా మెల్లింగ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ఇంకా పల్లవి ఏం మాడదు. ఇంకా టెన్షన్గా అక్షతాన్ని చూస్తుంటుంది.